ఫిబ్రవరి 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు మీ మాసరాశి ఫలితాలు. 1వ తేదీ బుధుడు ధనస్సునందు, 1వ తేదీ శుక్రుడు వృశ్చికం నందు, 14వ తేదీ రవి మకరం నందు, 20వ తేదీ బుధుడు మకరం నందు, 29వ తేదీ శుక్రుడు ధనస్సునందు ప్రవేశం. 2వ తేదీన శని త్రయోదశి, 3న మాస శివరాత్రి, 12న రథసప్తమి, 16వ తేదీన అంతర్వేద తీర్థం. వృషభ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారు శనికి తైలాభిషేకం చేయించిన శుభం కలుగుతుంది. ఉష్ణోగ్రతలు క్రమంగా అధికమవుతాయి. ధరలు పెరుగుతాయి. మేషరాశి అశ్వని, భరణి, కృత్తిక 1వ పాదం. ఈ మాసం అనుకూలదాయకమే. ఆర్థిక స్థితి సంతృప్తికరం. రుణబాధలు తొలగి కుదుటపడతారు. పెట్టుబడులకు అనుకూలం. గృహం సందడిగా ఉంటుంది. యత్నాలు సాగిస్తారు. బాధ్యతలు అధికమవుతాయి. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. తొందరపాటు నిర్ణయాలు తగవు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు. అధికారులకు పనిభారం, ఒత్తిళ్లలో మనస్థిమితం ఉండదు. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. చక్కని ప్రణాళికలు రూపొందించుకుంటారు. విద్యార్థులకు ఏకాగ్రత లోపం. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం తగదు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. ఆత్మీయులకు చక్కని సలహాలు ఇస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఉన్నతి అపోహ కలిగిస్తుంది. విమర్శలు, అభియోగాలు ఎదుర్కొంటారు. మీ చిత్తశుద్ధికి నిదానంగా గుర్తింపు లభిస్తుంది. ఖర్చుల అధికం, ప్రయోజనకరం. పొదుపు పథకాలు లాభిస్తాయి. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. సంతానం ఉన్నత చదువుల గురించి ఆలోచిస్తారు. వ్యాపారాల విస్తరణకు అనుకూలం. సంస్థల స్థాపనలకు వనరులు సర్దుబాటు అవుతాయి. ఉద్యోగస్తుల సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అధికారులకు ధన ప్రలోభం తగదు. ఆశాభాగ దృక్పథంతో ఉద్యోగ యత్నం సాగించండి. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. భాగస్వామిక చర్చలు కొలిక్కి వస్తాయి. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆర్ధ పునర్వసు 1, 2, 3 పాదాలు. కష్టం ఫలిస్తుంది. శుభవార్తలు వింటారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఆర్థిక లావాదేవీలు కొలిక్కి వస్తాయి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పరిచయాలు బలపడతాయి. శంకుస్థాపనలకు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. బాధ్యతలు అధికమవుతాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. హామీలు ఇవ్వవద్దు. ఆచితూచి వ్యవహరించాలి. గృహం సందడిగా ఉంటుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆకర్షణీయమైన పథకాలు రూపొందిస్తారు. సరకు నిల్వలో జాగ్రత్త.
ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, అధికారులకు ఒత్తిడి, పనిభారం, విద్యార్థులకు అవగాహన లోపం, వృత్తుల వారికి సామాన్యం, వాహన చోదకులకు దూకుడు తగదు. సమావేశాల్లో పాల్గొంటారు. కళాకారులకు ప్రోత్సాహకరం. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం పుష్యమి ఆశ్లేష. ఆర్థిక స్థితి సంతృప్తికరం. ఊహించని ఖర్చులే ఉంటాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధుమిత్రులతో సంబంధాలు నెలకొంటాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. అపరిచితులతో మితంగా సంభాషించండి. ఆర్థిక విషయాలు వెల్లడించవద్దు. సంతానం చదువుల పట్ల శ్రద్ధ అవసరం. విమర్శలు, అభియోగాలు ఎదుర్కొంటారు. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. గుట్టుగా యత్నాలు సాగించండి. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆరోగ్యం సంతృప్తికరం. ఆలయాలు, సేవా సంస్థలకు సాయం అందిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. అధికారులకు ధన ప్రలోభం తగదు. ఉద్యోగస్తులకు పదోన్నతి, ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు అనుకూలం. సింహరాశి మకా పుబ్బ ఉత్తర 1వ పాదం. ఈ మాసం యోగదాయకమే. రావలసిన ధనం అందుతుంది. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. గృహంలో స్వస్థత తొలగుతుంది. ఖర్చులు సామాన్యం. ఆత్మీయుల ఆహ్వానం సంతోషాన్నిస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. సంప్రదింపులతో హడావుడిగా ఉంటారు. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. స్థిరాస్తి క్రయ విక్రయంలో పునరాలోచన అవసరం. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి అవసరం. సంతానం చదువుల పట్ల మరింత శ్రద్ధ వహించాలి. పెట్టుబడులకు అనుకూలం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆకర్షణీయమైన పథకాలు రూపొందిస్తారు. ఉద్యోగస్తుల సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అధికారులకు సాదర వీడ్కోలు పలుకుతారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. కన్యరాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు. రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు సిద్ధంగా ఉంటాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యవహారాల ప్రతికూలతలు, చికాకులు అధికం. అవకాశాలు దక్కకపోవచ్చు. నిపుణులతో సంప్రదింపులు జరుపుతారు. స్థిమితంగా ఉండటానికి యత్నించండి. ఆగ్రహవేశాలు ప్రదర్శించవద్దు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. శుభకార్యాలకు హాజరవుతారు. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయండి. గృహ మార్పు నిదానంగా ఫలితమిస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. వృత్తుల వారికి సదవకాశాలు లభిస్తాయి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం తగదు. జూదాలు, పందాలకు దూరంగా ఉండాలి.
తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలు. ఆర్థిక స్థితి సామాన్యం. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. ఆశావాహ దృక్పథంతో వ్యవహరించండి. ఆరోగ్యం జాగ్రత్త. సన్నిహితుల రాక ఉత్సాహాన్నిస్తుంది. ఖర్చులు అధికం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. పట్టుదలకు పోవద్దు. చాకచక్యంగా వ్యవహరించాలి. మీ శ్రీమతి సలహా పాటించండి. సంతానం చదువులపై మరింత శ్రద్ధ అవసరం. పెట్టుబడులకు తరుణం కాదు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. పెద్ద మొత్తం సరకు నిల్వలో జాగ్రత్త. భాగస్వామిక చర్చలు వాయిదా పడతాయి. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ. అన్ని రంగాల వారికి శుభదాయకమే. అనుకూల పరిస్థితులు ఉన్నాయి. వాగ్దాతితో నెట్టుకొస్తారు. వ్యవహార జయం, వస్త్రప్రాప్తి, వాహన యోగం ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువులతో సంబంధాలు నెలకొంటాయి. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆదాయం సంతృప్తికరం. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. వ్యవహారానుకూలత ఉంది. సంతానం భవిష్యత్ గురించి ఆలోచిస్తారు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు బాధ్యతల మార్పు, పనిభారం. సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. ప్రయాణ లక్ష్యం నెరవేరుతుంది. ధనస్సు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ 1వ పాదం. వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదుర్కొంటారు. ఆలోచనలు నిలకడగా ఉంటాయి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా వ్యయం చేయాలి. సన్నిహితుల సాయం అందుతుంది. మానసికంగా కుదుటపడతారు. పనుల్లో ఆటంకాలు, ఒత్తిడి అధికం. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి అవసరం. దంపతుల మధ్య దాపరికం తగదు. బంధువులతో అభిప్రాయ భేదాలు తలెత్తుతాయి. ఈ ఇబ్బందులు, చికాకులు తాత్కాలికమే. త్వరలో పరిస్థితులు చక్కబడతాయి. యత్నాల్లో విరమించుకోవద్దు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే అనుకూలం. పెట్టుబడుల విషయంలో పునరాలోచన మంచిది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తుల సమర్థత అధికారులకే లాభిస్తుంది. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం ధనిష్ట 1, 2 పాదాలు. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. సభ్యత్వాల స్వీకరణకు అనుకూలం. బాధ్యతలు పెరుగుతాయి. గృహం సందడిగా ఉంటుంది. పరిచయాలు బలపడతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఖర్చులు అధికం. ధనానికి ఇబ్బంది ఉండదు. ఆత్మీయులకు సాయం అందిస్తారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచిస్తారు. ప్రకటనల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పనులు నిదానంగా సానుకూలమవుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించండి. శుభకార్యానికి సన్నాహాలు సాగిస్తారు.
వ్యాపారాలు ఊపందుకుంటాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. విందులు వేడుకల్లో పాల్గొంటారు. అత్యుత్సాహం ప్రదర్శించవద్దు. న్యాయ సంబంధిత వివాదాలు కొలిక్కి వస్తాయి. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. శుభకార్యం నిశ్చయమవుతుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. విలాసాలకు వ్యయం చేస్తారు. బంధువులతో సంబంధాలు నెలకొంటాయి. అనుకూల ఫలితాలు ఇస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుతుంది. మీ నమ్మకం వమ్ము కాదు. వాగ్దాటితో ఆకట్టుకుంటారు. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సంతాన భవిష్యత్ గురించి ఆలోచిస్తారు. అవివాహితుల్లో ఉత్సాహం నెలకొంటుంది. బాధ్యతల వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. వ్యాపారాల విస్తరణకు అనుకూలం. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. చర్చలు, కీలక సమావేశాల్లో పాల్గొంటారు. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర రేవతి. ప్రధామార్గం ఆశాజనకం. చక్కని ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఖర్చులు అంచనాలను మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆత్మీయులను కలుసుకుంటారు. ఒక ఆహ్వానం ఆలోచింపచేస్తుంది. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆరోగ్యం సంతృప్తికరం. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. గృహమార్పు కలిసి వస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. సంప్రదింపులకు అనుకూలం. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. వ్యాపారాల లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. సరకు నిల్వలో జాగ్రత్త. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు ఉంటాయి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ధన్యవాదాలు.